Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ విశ్వవసునామ ఉగాది శుభాకాంక్షలు అండి. పండగ అంటేనే మనకి పసుపు కుంకుమలతో అలంకరణ, పచ్చని తోరణాలే కదండి. ముందైతే వాకిట్లో ముగ్గు పెట్టుకొని పసుపు కుంకాలతోటి గుమ్మము అలాగే తులసమ్మని అంతా పూజించేసుకొని
ఫ్రెష్గా ఇప్పుడే కాయ కోసుకొచ్చాను చూడండి, నసగూర కారుతుంది. ఇప్పుడే కోసుకొచ్చాను అనమాట. చెట్టు కాయ కోసుకొచ్చాను పూజ కోసమని.
ఈరోజైతే ప్రత్యేకంగా ఉగాది సెలబ్రేషన్స్ ఏమీ లేవండి. ఇంకా నిన్న చేసిన పూజ నిర్మాణం అంతా ఉంది కదా, అంతా తీసేసి రోజు చేసిన శివయ్యకి చేసిన పూజతో చేస్తాం కదండి. చేసినప్పుడు అక్కడ విభూది అదంతా ఉంటుంది, అదంతా క్లీన్ చేసుకుని పూజ చేసుకోవాలి. ఈరోజైతే ఏం నైవేద్యాలు ప్రత్యేకంగా ఏం చేయట్లేదు అనమాట. మా పెద్ద బాబుకి బాగోలేదు హెల్త్. అంతేకాకుండా నాకు అక్క అవుతుందనమాట, మా పెదనాన్న కూతురు. తనైతే నిన్న పరమపదించారు. ఇంకా ఈ రోజైతే కార్యక్రమం అన్నమాట, నేనైతే వెళ్ళలేకపోయాను. నాకైతే మా నాన్నగారి తరపు నుంచి ఎక్కువ క్లోజ్ అంటే మా అక్కాయేనండి. ఎప్పుడు నాకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండేది, ఎట్లా ఉన్నావురా ఏందిరా అని ఎప్పటికప్పుడు పరామర్శిస్తూ ఉండేది. తను ఒక్కటే నాతో ఎక్కువ క్లోజ్గా ఉండేది. ఇప్పుడు తను కూడా నాకు దూరం అయిపోయింది. చాలా బాధ అనిపించేస్తుంది. ఎందుకంటే మనకి మనసులో బాధ చెప్పుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే వాళ్ళు మన పక్కకు దూరం అయ్యారంటే అది చాలా బాధాకరం కదండి. మనకి ఓదార్పునిచ్చే వాళ్ళే మనకు దూరం అయిపోయారంటే అది చెప్పలేనంత బాధగా అనిపిస్తుంది. ఇదిగో చూశారు కదండి, దేవుడి పటాలంతా కూడా నిన్న పెట్టిన పూజ పూలు అవన్నీ ఉన్నాయి కదా, నిర్మాల్యం అంతా తీసేసేయాలి. అలాగే రోజు అర్చన చేస్తాం కదండి, శివయ్య దగ్గర విభూది అంతా అలా పడుంది, అదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. దేవుడి సామాన్లు కూడా కడుక్కోవాలి. మామూలుగా అయితే రాత్రి క్లీన్ చేసుకునేదాన్ని, కొంచెం హెల్త్ బాగలేదన్నాను కదా, మా బాబునైతే నిన్న చీరాల హాస్పిటల్ తీసుకెళ్ళి వచ్చాను అనమాట, అందుకే కుదరలేదు.
చూడండి ఈ రోజైతే వెరైటీకి ఎంత మంచు ఉందో చూడండి, భయంకరంగా మంచు పట్టేసింది అసలు. చూడండి వెరైటీగా ఉగాదిలో మంచు పట్టింది, అసలు భలే అనిపించిందండి ఇట్లా మంచు పట్టటము. ఇది ఆ పండగ పూట అట్లా చాలా బాగా అనిపించింది నాకైతే.
ప్లీజ్ ఈరోజు నా వాయిస్ని అయితే ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే వాయిస్ మంచిగా రావట్లేదు, సరిగ్గా నిద్రలేక అది వాటర్ ఎక్కువ తీసుకోక గొంతంతా ఆరిపోయి అలా ఉందండి. మంచు చూడండి ఎలా పడుతుందో, అసలు ఎంత మంచు పడుతుందో, అసలు చాలా ఇదిగా అనిపించింది నాకైతే. ఇంకా పువ్వులు కోసుకుంటున్నాను, లోపల దేవుడి పటాలన్నీ శుభ్రం చేసేసాను అనమాట. ఇంకా పూజ పువ్వులన్నీ కోసుకుంటున్నాను. ఇన్ని రోజుల తర్వాత పూలు కోసుకుంటున్నానండి. ఇన్ని రోజులైతే పువ్వులే రాలేదు చెట్లకి, ఒక 2 డేస్ నుంచే వస్తున్నాయి. ఆ 2 డేస్ పూలు కొయ్యలేదనమాట, ఉంచాను. పండగ కదా, పండగ రోజు పూలు కావాలి, ఒకవేళ ఆ పూలు అంటే రాకపోతే పూలకు ఇబ్బంది అయిద్ది కదా అని 2 డేస్ నుంచి పూలు అయితే కొయ్యలేదు.
అలాగే ఈరోజు కొన్ని పూలైతే కోసాను, మరి కొన్ని పూలైతే ఉంచాను రేపు సోమవారం పూజకు కావాలని. ఇంకా ఉగాది పచ్చడి చేయడానికైతే వచ్చేసానండి.
ఉగాది పచ్చడిలో వేసే షడ్రుచులు మన జీవితంలో వచ్చే కష్ట సుఖాలకు ప్రతీకలుగా చెప్తారు కదండి. ముందుగా అయితే బెల్లం తురిమేస్తున్నాను. అలాగే మామిడికాయ కూడా సన్న సన్నగా కట్ చేసి వేసేస్తున్నాను. ప్రతి సంవత్సరం అయితే కంపల్సరీగా మామిడికాయ కోస్తాం కాబట్టి చిన్న ముక్క తీసేసి మిగిలింది అయితే పులిహార కలిపేదాన్ని. ఇంక ఈసారి అయితే చేయట్లేదండి. ఇదిగోండి చిన్నగా పచ్చిమిర్చి కట్ చేసి వేస్తున్నాను. ఇక్కడ మిరియాల పొడి కూడా వేసుకుంటారు. మన ఇష్టం, పచ్చిమిర్చి కానీ మిరియాల పొడి కానీ రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. షడ్రుచుల సమ్మేళనం కాబట్టి ఇంకా మెయిన్ వేపపూత మెయిన్ కదండి. ఇంకా వేపపూత అయితే వేసేసాను. ఇంకా ఎక్కువ పచ్చడి అయితే చేయట్లేదండి, చాలా కొంచెమే చేస్తున్నాను. ఉన్నది ముగ్గురమే కదండి, అంత ఇష్టం. పిల్లలైతే తాగరు, ఓన్లీ శాస్త్రానికి ఒక స్పూన్ తాగుతారనమాట. ఇందులో నేను ఈ ఎగస్ట్రా ఇంగ్రీడియంట్ అంటే మేము వేసేది ఇది అరటికాయ వేస్తామండి. కొంతమందే వేస్తారు అరటిపండు అయితే, అందరూ వేయరు. ఇంక ఇందులో అయితే మెయిన్ ఉప్పు కదండి, ఉప్పు కూడా వేసేసి ఇంకా ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసునైతే వేస్తున్నాము. ఇంకా ఇప్పుడైతే నేను చాలా కొంచెం పలచగా చేశాను కానండి, మా అమ్మ అయితే ఇంకా గట్టిగా తిక్కుగానే చేసేది.
ఆపుతున్నా.
నేనే కొంచెం లూజ్గా చేశాను.
పాలు కూడా కొంచెం పోస్తారేమో.
ఎవరు తినరు, వేస్ట్ అయింది కదండి, అందుకని చాలా
పాలు పోయరు, ఏం పోయరు, ఇంతే
ఆపేదా?
కొంచెమే చేస్తున్నాను.
ఉగాది పచ్చడి.
ఉగాది పచ్చడి పూర్తి చేసుకొని ఇంకా దేవుని గదిలోకి అయితే వచ్చేసానండి. పూలైతే అలంకరించుకుంటున్నాను. చెట్లకు పువ్వులు కోసి మనే స్వయంగా దేవుళ్ళకు అలంకరించుకుంటూ అర్చన చేసుకుంటూ ఉంటే ఆ తృప్తే వేరుగా ఉంటుంది కదండి. నిజంగా నాకు అందులో ఉన్న తృప్తి ఇంకా దేంట్లోనూ రాదు అని అలంకరణ, పూలతో అర్చన అంటే నాకు చాలా ఇష్టం అండి.
పువ్వుల అనిపించే.
ఒకప్పుడైతే నేను నైవేద్యాలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేదాన్ని. అలా కాదు, దేవుడికి నైవేద్యాల కన్నా మనస్తృప్తిగా పూజ చేసుకోవటమే ముఖ్యము అని తెలుసుకున్న తర్వాత నుంచి ఎక్కువ పూలకి, అలంకరణకి, పూజకు మాత్రమే ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. ఇక్కడైతే బంతిపూల తోరణం కట్టేసి మామిడాకులు అయితే గుచ్చేస్తున్నానండి. పచ్చని తోరణం మనకు చాలా ఆనందాన్ని ఇస్తుంది కదండి. చూడండి, ఇలా పూలతో అలంకరించేసుకున్నాక తులసమ్మ దగ్గరికి అయితే వచ్చానండి. మా తులసమ్మ మొక్కనే మారేడు మొక్కలో తమలపాకు మొక్క అయితే వేసుకున్నాను. చాలా బాగా వచ్చిందనమాట. అందుకని మొట్టమొదటిసారి ఉగాది రోజునైతే 2 తమలపాకులు అయితే కోసి దేవుడి దగ్గర తాంబూలం పెడదామని అయితే వచ్చానండి. ఆ సాటిస్ఫాక్షనే వేరుంటుంది కదండి. మనము కోసిన మొక్క నుంచి పూలు, ఆకులు అన్నీ దేవుడికి సమర్పిస్తే తృప్తి వేరుగా ఉంటుంది కదండి. 2 తమలపాకులు అయితే కోసుకొని వచ్చి దేవుడి దగ్గర తాంబూలం అయితే పెట్టేశాను. ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకైతే దీపం అయితే వెలిగించేస్తున్నానండి. ఇంకా శివయ్యకైతే అభిషేకం కోసం శివయ్యనైతే తీసుకుని శివయ్యకైతే అభిషేకం చేసుకుంటున్నాను. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర శివాయ గురవే నమః.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఇలా శివయ్యకు అభిషేకం చేసేసి యథాస్థానంలో పెట్టేసి ఇంకా నిత్యం చేసే శ్లోకాలు పూజ అన్నీ చేసుకున్నాక ఈరోజైతే విష్ణు సహస్రనామం చదువుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఉగాది పచ్చడి కూడా నైవేద్యం సమర్పించేసి ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నానండి. నేనైతే ఈరోజు విష్ణు సహస్రనామం చదువుకోలేక శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే అనే శ్లోకాన్ని కూడా కొన్నిసార్లు జపించుకుంటే విష్ణు సహస్రనామం జపించినంత ఫలితం అయితే దక్కుతుంది మనకి. ఇంకా దేవుడికైతే ఇలా హారతి ఇచ్చేసాను. నారికేళం అయితే సమర్పించేసి సాంబ్రాణి వెలిగించడం మర్చిపోయాను అనమాట. ఇప్పుడైతే హారతి ఇచ్చాక సాంబ్రాణి వెలిగిస్తున్నాను. ఒక్కోసారి పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటాయి కదండి, అలాగే పొరపాటు అయితే జరిగిపోయింది. ముందు సాంబ్రాణి వెలిగించకుండా హారతి ఇచ్చేసాను. ఇంకా హారతి కొండెక్కే లోపలే సాంబ్రాణి కూడా వెలిగించాను.
ఉదయం అందరికీ నమస్కారం అండి. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యుల అందరికీ కూడా ఈ ఉగాది చాలా మంచి తీసుకురావాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. అలాగే ఈ ఉగాది పచ్చడి ఎలా అయితే చేదు, తీపి, పులుపు వగరులతో అన్ని షడ్రుచుల సమ్మేళనంగా ఉంటుందో అలాగే మన జీవితం కూడా ఉంటుందని
ఈ పచ్చడి అంతరార్థం అండి. ఇంతకీ ఎవరైనా కొత్తగా మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు తప్పనిసరిగా లైక్ చేసి, కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.